చీమకుర్తి పట్టణంలో జరిగిన దొంగతనం కేసులో స్వల్ప వ్యవధిలోనే నిందితులను పట్టుకుని వారి వద్ద నుండి నలభై ఐదు లక్షల రూపాయల విలువ చేసే బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నామని జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ తెలిపారు. జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన చీమకుర్తి విద్యానగర్లో దొంగతనం జరిగిందని ఫిర్యాదు అందడంతో ఐదు టీంలుగా ఏర్పాటు చేసి వాటి ద్వారా ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకుని విచారించగా నేరాన్ని అంగీకరించారని ఎస్పీ తెలిపారు. తాళ్లూరు మండలం రామభద్రపురం ఈస్ట్ గంగవరానికి చెందిన గోపాల్ రెడ్డి అనే వ్యక్తి గతంలో అనేక కేసుల్లో ఉన్నాడన్నారు. చీమకుర్తి పట్టణానికి చెందిన పంతొమ్మిది సంవత్సరాల యువకుడు కూడా ఉన్నాడన్నారు. కేసును క్రైమ్ ఏఎస్పీ ఆధ్వర్యంలో సీసీఎస్ పోలీస్ సిబ్బంది, చీమకుర్తి పోలీస్ సిబ్బంది ప్రత్యేక దర్యాప్తు చేసి నిందితులను అరెస్ట్ చేయడంలో చొరవ చూపారని తెలిపారు. రికవరీ చేసిన సొత్తును కోర్టు ద్వారా ఫిర్యాదుదారునికి అందజేస్తామని ఎస్పీ తెలిపారు. సమావేశంలో ఒంగోలు డీఎస్పీ కిషోర్ బాబు, సీఐలు Durgaprasad, T Vijayakrishna, S I V Krishnaiah, K Venkateswarlu, Venkataswamireddy, Siva, Anil, N Ramu, A S I Bala Anjaneyulu, Raghu, Anjibabu, Mogal Saheb తదితరులను ఎస్పీ ప్రత్యేకంగా అభినందించి సర్టిఫికేట్లు అందజేశారు.
ఇరవై ఒకటి తేదీ night time Chimakurthi police station పరిధిలో ఒక ఇంట్లోనే దొంగతనం జరిగింది. దానికి రిపోర్ట్ ఇరవై రెండు తేదీలో వచ్చిన తర్వాత అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ శ్రీధర్ గారి ఆధ్వర్యంలో మూడు స్పెషల్ టీంలు తయారు చేసి ముద్దాయిల కోసం పట్టుకోవడానికి ఎఫర్ట్స్ చేయడం జరిగింది. అందులో సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ ఆధారంగా ఈరోజు Chimakurthi police along with C C S police వాళ్ళు ఇద్దరు పాత ముద్దాయిలకి పట్టుకోవడం జరిగింది. ఆ ఇద్దరికి పేర్లు వేణుగోపాల్ రెడ్డి అని ఒకరు, ఆయన మీద ఇంతకుముందు రికార్డ్ పరంగా ఆంధ్రప్రదేశ్లో పదమూడు కేసులు ఉన్నాయి, తెలంగాణలో ఇంకా ఆరు కేసులు ఉన్నాయి. అన్నీ ఇది ప్రాపర్టీ ఆఫెన్స్ కేసులు. రెండో అక్యూజ్డ్ రఫీ దగ్గర ఆయన ఆయన మీద కూడా ఒకటి ఎన్డిపిఎస్ కేసు ఉంది. సో ఈ కేసులో ఇంపార్టెంట్ ఏంటంటే త్వరలోనే యాక్షన్ తీసుకున్న తర్వాత ఏం క్రైమ్ ప్రాపర్టీ రికవరీ అయింది. అది ఇంటాక్ట్ రికవరీగా వచ్చింది. మీరు చూస్తుంటే ఒక five hundred and ninety eight grams అంటే seventy five sovereigns of gold ఇంత యాజ్ it ఈజ్గా టూ డేస్లో రికవరీ చేసి జరిగింది. సో ఇది మేము ఫామ్ సిక్స్టీ ద్వారా కోర్టులో పెట్టి కోర్టు ద్వారా ఎవరు కంప్లైనెంట్ ఉన్నారో వాళ్ళని అందజేయడం జరుగుతుంది. సో ఈ మంచి కేస్ డిటెక్షన్ కోసం నేను యాజ్ అ ప్రకాశం ఎస్పీగా శ్రీధర్ గారు అడిషనల్ ఎస్పీ క్రైమ్స్, కిషోర్ బాబు గారు ఎస్డిపిఓ ఒంగోలు, తర్వాత ఇన్స్పెక్టర్ చీమకుర్తి, ఇన్స్పెక్టర్ సిసిఎస్ వాళ్ళ స్టాఫ్కి అభినందిస్తున్నాను. Thank you.
Sarath Babu, Balanjaneyulu, K Venkateswarlu head constable, Venkataswamy Reddy, J Venkata Anil, K Anil, K Siva, Anjibabu, Prabhu, Mogal Saheb, Suresh Reddy.